దైవ మర్మములు. సంఘము సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. ఎఫెసీ 1వ అధ్యాయం 23. ప్రారంభం నుండి ఇశ్రాయేలు దేవుని మహిమతో నింపబడవలనని దేవుని ఏర్పాటై ఉండెను. ఈ కారణము చేతనే అరణ్యమునందు ప్రత్యక్షపు గుడారమును, యెరూషలేములో దేవాలయపు నిర్మాణం పూర్తి కాగా యెహోవా తేజస్సు మందిరము నింపినని చూచున్నాం. నిర్గమ 40 అధ్యాయం 34. రెండవ దినవృత్తాంతంలో 7:1. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. రెండవ కొరింథీ 6:16. నేను వారిలో నివసించి సంచరింతునని దేవుడు అనుచున్నాడు. నిన్ను ఏర్పరచుకున్నట్లు దేవుని ఉద్దేశమేమి? నీ వెండి బంగారములు ఆయనకు అవసరం లేదు. ఆయన తేజస్సు నీలో ప్రవేశించి నీవు ఆయన ఆలయముగా ఉండుటకే ఆయన నిన్ను ఏర్పరచుకున్నాం. అలాగే దేవుని కృపలో సమస్తమును సంపూర్తిగా నింపుచున్నామని సంపూర్ణత అయినది. అలాంటి దేవుని ఏర్పాటులో, దేవుని కృపలో దేవుడు మనల్ని బలపరచును గాక. ప్రభు సహాయము చేయునుగాక. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. సీయోను ఆరాధనా మందిరము, Atmakur. Praise the Lord. God bless you all. Praise the Lord.